హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మా మాన్యం అక్షరాభ్యాసం. ఇంకా వేళకి సరస్వతీదేవి గుళ్ళో అయితే చేపించాము. ఇంకా బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే వీరభద్రుడు గది దగ్గర అయితే ఆగుతాము. ఇంక మా ఏరన్న అక్కడే ఉన్నాడు కాబట్టి ఇంక ఇక్కడైతే ఆగి పళ్ళు అవి ఇచ్చేసి ఇంకా దండం పెట్టుకుని ఇంక మేమైతే బయలుదేరుతున్నాం. మేము అనుకున్న టైం కంటే కూడా చాలా లేట్ అయిపోయిందండి. తొమ్మిది ఇరవై ఐదుకి ముహూర్తం అయితే ఇక మేము ఎనిమిదిన్నరకి అయితే బయలుదేరాము. ఎనిమిదిన్నరకే అక్కడికి వచ్చామన్నారు. ఇంకా పిల్లలతో మా మామూలే కదండి, టైం అయితే అనుకున్నది అనుకున్నట్టు అవ్వదు కదా. ఇంక ఎలాగైతే బయలుదేరుతున్నమాట. ఇంక మా మాన్యం అయితే ఎన్ని కబుర్లు చెప్తుందంటే అన్ని కబుర్లు చెప్తుంది. అదత్త ఇదత్త, దానికి అస్సలు విసుగు ఉండట్లేదు అత్త అత్త అంటానికి. ఇంక అంతలా చెప్తుంది. ఇంక మేమైతే ముందు మేమందరం కారులో వెళ్తున్నాం. ఇంక ఈయన మా నాన్న అయితే ముందైతే వెళ్ళిపోయారు. ఇంక టైం అవుతుంది కదా మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి ఇంక వెనకాలైతే ఇంక మేము వెళ్తున్నాం అన్నమాట. అక్షరాభ్యాసం కానీ మా మాన్యమ్మద అక్షరాభ్యాసంలో లేదు, వాళ్ళ నాన్నతో చేపించినట్టు అనమాట. నాకు వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే చాలా కష్టమైపోతుందండి. ఎందుకంటే మా మాన్యం నాతో పాటే ఉంటుంది. ఇంకా అది పడుకున్నాక ఇద్దామంటే ఇంకా అది పడుకున్నాక నేను కూడా పడుకుంటున్నాను. ఇంకా అందుకని మాన్యం గాడు ఉన్నప్పుడే ఇలా వీడియో వాయిస్ ఓవర్ అయితే అవుతుంది. ఇంక ఇక్కడికి వచ్చేసాము. వచ్చేసరికి అయితే కరెక్ట్ టైం అయింది. ఇంకా మేమైతే గబగబా అయితే సర్దేసుకుంటున్నాం అన్నమాట అన్నీని వినాయకుడి పూజకి ఇంకా దానికి దీనికి ఏవో ఉంటాయి కదండి, ఇంకా అన్నిటికైతే సర్దేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకైతే పూజ స్టార్ట్ చేయాలి. ఇంకో ఇక్కడ దాని ఇష్టం వచ్చినట్టు చేస్తుందన్నమాట ఇంక అల్లరి. ఇంక ఇక్కడి నుంచి మా మాన్యగాడు కూడా స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అయితే ప్లే స్కూల్లో ఏదో వేస్తారు. ఇంకా తర్వాత ఎల్కేజీ యూకేజీ అన్నీ మా మాన్యగాడు కూడా స్టార్ట్ అవుతాయండి. ఇంకా పిల్లలకి ఇక్కడి నుంచి ఉంటుందన్నమాట. మన అద్విక్ కూడా ఈ గుళ్ళోనే అక్షరాభ్యాసం చేయించారు. ఇంకా మా మాన్యగాడికి కూడా ఈ గుళ్ళోనే, అంటే మొన్న పంచమికి చేయించమన్నాం హైదరాబాద్లోని, కానీ మా తమ్ముడైతే ఈ గుళ్ళోనే చేయిస్తానని చెప్పేసి ఇంక ఇప్పటి వరకు ఆగాడు. బర్త్డే ముందే చేద్దాం అనుకున్నాం, కాకపోతే మా మాన్యగాడికి అయితే ముహూర్తం ఈ రోజే వచ్చింది. ఇంక అందుకని చెప్పి రోజైతే చేయిస్తున్నాం. ఈ గుళ్ళో అక్షరాభ్యాసాలు అవి చాలా బాగా చేస్తారండి నేనైతేని. ఇంక అందుకని చెప్పి మా మా పిల్లలకైతే చిన్నప్పుడు ద్రాక్షారాన్ని అయితే చేపించాము, అప్పటికి మాకు ఇంకా తెలీదు. ఇంకా మా మాన్యకి నద్వికి కూడా అయితే ఇంకెక్కడే ఎక్కడైనా మాకు రామచంద్రపురం వచ్చినప్పటి నుంచి ఈ గుడి అయితే బాగా అలవాటు అయింది. ఇంకప్పటి నుంచి ఈ గుడికి రావడం, ఇక్కడే పూజలు అవి చేయించుకుంటున్నాం. ఇక్కడైతే చాలా బాగా చేస్తారు. ఈ అమ్మవారు అయితే స్వయంభువు సరస్వతీదేవి మఠం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియపోతే ఈసారి అయితే రండి. మా మాన్య అయితే ఒక ఆట ఆట ఆడుకుంటుంది ఇంక మాతోటి మా చిన్నోడితోటిని.
చాలా బాగుంటుంది.
ఇంటి దగ్గర అయితే చాలా కుదురుగా చాలా మాటలన్నీ చెప్పుద్ది. ఇంక ఇలా ఇలాంటి దానికంటూ స్పెషల్గా ఏమైనా చేయాలంటే మాత్రం ఇలాగే ఉంటారన్నమాట పిల్లలు. ఇంక నాకు ఈ మధ్యనే అర్థమవుతుంది పిల్లలతో ఎలా ఉంటుంది కదా అని చెప్పేసి. అంటే ఎప్పుడో మా పిల్లలు చిన్నప్పుడు కాబట్టి ఇంచుమించు మర్చిపోయాము. ఇంకెప్పుడు మా మాన్యగాడు అయితే చూసి వీళ్ళతో మనం ఏది ప్లాన్ చేసుకోకూడదని అనిపిస్తుంది. చూసారా ఇంకా అది ఎలా చేస్తుందో.
దీపారాధన ముహూర్త శుభ ముహూర్త కళ్ళ దీపారాధన దీపారాధన ముహూర్త శుభ ముహూర్త దేవతల గంధం పుష్పం దీపం నైవేద్యం సమర్పయామి నమస్కరోమి. బాగా పూజ పట్టుకోవాలి. పట్టుకోవాలి. ఆయన చేతులు నీళ్ళు వేయమ్మా. మొదటిసారి చేయగలిగించుకోండి. ఆ ఒకసారి వేయమ్మా. మొదటిసారి చేయగలిగించుకుని నాకు అస్తం ప్రక్షాళ్య తాగ మూడు సార్లు తాగాలి. ఆ చన్యాం కేశవాయ స్వాహ తాగి మళ్ళీ నారాయణాయ స్వాహ. సుగుణానాయక సుపుత్ర ప్రాప్తి ద్వారా మమ వంశ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ చిరంజీవస్య స్వయంభూ జ్ఞాన సరస్వతి మాత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన విద్య రంగేషు ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత యోగ్యత సిద్ధ్యర్థం విద్య అనంతరే రాజ ఉద్యోగ యోగ్యత సిద్ధ్యర్థం మమ కుటుంబానాం వ్యాపార ఉద్యోగ. ఓం నమః శివాయ. సిద్ధం ఓం దేవి అమ్మ కూడా చెయ్యి, మనం చేయబట్టుకో నువ్వు కూడా. ఓం ఎద నుంచి వెయ్య. ఓం ఓం మధ్యలో ఉంటుంది చక్కగా రాయించండి చూడండి. ఓం దేవీం వాచమర్యంతు దేవాస్త విశ్వరూప అందరూ అక్షరం తీసుకోండి. పశవా వదంతి ప్రాణామ ఆరు ప్రాణామం దేశమోద్యంతో మీరు కూడా పాపగా ఇచ్చి మీ తమ్ముడు కూడా నీకు రాసేయండి. ఓం దేవీం వాచమర్యంతు దేవా రాసే రాసి వెళ్ళిపోదాం. మంగళ రాయాలి. పట్టుకో పట్టుకో. పార్క్ వస్తావా? చాక్లెట్ కావాలా? చాక్లెట్
ఐస్ అంటాను, ఐస్ ఐస్ క్రీమ్ వచ్చింది.
ఇదిగో ఐస్ క్రీమ్ ఇదిగో రాసే మరి ఇదిగో
తొందరగా
రాయించు. ఓం నమః శివాయ. చూడండి ఎలా ఉంటుంది. నమః శివాయ చూడండి. ఓం దేవీం వాచమర్యంతు దేవాస్త విశ్వరూప పశువా వదంతి తానోమన్ రేషమో జందుహాన
నా చేయి పట్టుకుంటుంది
ఇందాక వినాయకుడు పట్టండి. మిగతా కడగండి తర్వాత ఇద్దరు కూడా పట్టుకుని చెప్పండి. వినాయకుడు లోపమాన లోపమానస్పతి దేవాలయం ధూపోయం గణపతి పరిమళ ధూపమాన్ ఆకులో మూడు చుక్కలు పెట్టుకున్నారు. హస్తప్రక్షాళయామి, పాదోప్రక్షాళయామి, పునఃశుద్ధ ఇంకోసారి పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వయం తాంబూలం చేసి పట్టుకోండి. పూజే పడేసి కర్పూరే నాగవల్లీదరేతం ముక్తా సరస్వతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం వాణీ పూర్ణ సాగరోద్యమ కర్పూరం ప్రభా గంధాధర గంభీర్ మాధవ దేనామక్ష్మీవాద్రిగం విద్యాంతితం కస్తూరి ధ్యేయాం హర అంశాయ రూఢాంబయే చింతామణి సరస్వతి కన్నపడి చింతామణి సరస్వతి ఆవాహయామి స్థాపయామి పూజయామి.
శార శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధి కలిగి ఇవాళ నీలా సరస్వతి అనుకుంటే మేడం. నీలా సరస్వతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. ఘంటాశూల ఆలాన శంఖం అశ్వం చక్రం ధనుస్సాయకం హస్తాధ్యేద జంగాంట విదత్ సీతాంస తుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతం మహాపూర్వం అత్ర సరస్వతి అనుభజే శుంభ మహాసరస్వతి అనుకుంటూ పెట్టండి. మహాసరస్వతి ఆవాహయామి స్థాపయామి. ఏడు సరస్వతులు అయితే మళ్ళీ తీసుకోండి. ఓం నమో భగవతే దక్షిణామూర్తి ఐక్యం మేధాం ప్రజ్ఞాం ప్రేక్ష స్వాహ. మేధా దక్షిణామూర్తి అనుకుంటూ పెట్టండి. మేధా దక్షిణామూర్తి మళ్ళీ తీసుకోండి. నేను చెప్పుకోగా ఇస్తాను. జ్ఞానందమయం నిర్మా స్వర్గాకృతం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవ మధ్యలో పెట్టండి. హయగ్రీవం తెలుసుకోండి. హయగ్రీవ దేవతమావాహయామి స్థాపయామి. మళ్ళీ తీసుకోండి. చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. అవి పెట్టండి. ఏమండి చెప్పండి. ఎందుకంటే ఆ రోజు ఇద్ది కదా, నేను చెప్తానండి. ఆ రోజు ఇద్ది కదండి పూజ రోజునే. అప్పుడే మన బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి కదా మళ్ళీ నాకెందుకు కానీ. సరే రేపు రండి అయితే. అబ్బే ఏం లేదు, నేనే మీకు ఫోన్ చేస్తానండి. ఏమండి నేనే మీకు చేస్తున్నాను. సమ్రాయం విరాజం జాతీయ గృహే రక్షే రాశిష్యామి చేతయ మాతృ విశ్వస్య పుష్పంతో ఆకుతో చచ్చులు పెట్టండి. నిరంతరం పుష్పార్ఘ్యం మంత్రి చెప్ప చచ్చులు పెట్టమ్మా. పుష్పార్ఘ్యం కింద కింద పెట్టి కళ్ళ నమస్కారమి. హరా జై గోల సరస్వతి మాతాకు జై.
చెప్తాను.
కవర్ ఎక్కడ ఉందో చెప్తాను. కవర్లో వేసాను. నేను తీస్తాను. ఓ బాగా చెప్పండి. ఇలా చీర కవర్లో వేసిందండి. ఆ చీర కవర్ వేసాను. ఎంత స్ట్రాంగ్ ఉంటుంది కదండి. వేసి దాంట్లో పెట్టేసాను సంచిలో. అంతేనా? ఇలా చూడు, ఇదిగో ఇలా చూడు, చిన్న ఇదిగో బాబా చూడు, ఫోటో తీసుకురండి. Very good. స్వామి బ్రహ్మణో వేదాముఖ పట్టుకొచ్చింది అమ్మ పట్టుకోవాలి. దేవీ దేవాస్తాం
చూసారు కదా, ఇంటి దగ్గర బాగానే రాస్తుంది, పెన్ను బుక్ అన్నీ తీసుకుని రాస్తుంది. ఇక్కడ రాయమంటుంటే రాయట్లేదు. ఇంకా ఎంత అలా అంటే అంత అలా అన్నమాట. మాత ఇక్కడ అక్షరాభ్యాసం మా మాన్యమదలా లేదు, మా తమ్ముడిది మా మరదలది అన్నట్టుంది. ఎందుకంటే అది అసలు కూర్చోవట్లేదు, ఒక్క రెండు నిమిషాలు కూడా కూర్చోవట్లేదు. కానీ ఉట్టప్పుడు అలా ఉండరు, కానీ ఇలాంటప్పుడు ఇంకా కావాలని చేస్తారేమో తెలియదు. కానీ మొత్తానికి మాన్యమ్మ అక్షరాభ్యాసం అయితే ఇంకా ఇలా అయిందనమాట అండి. మొన్న బర్త్డే రోజునే అనుకున్నాం, ఆ రోజే చేపిస్తే బాగుంటుంది కదా, వాళ్ళ అమ్మమ్మ గారు అది కూడా ఉంటారు కదా అని చెప్పేసి. ఇంకా మరి ముహూర్తం ఎప్పుడు వస్తే అప్పుడు కాబట్టి ఇంక ఈ రోజు అయితే పడింది. ఇంక ఈ రోజు అయితే పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది. ఎంత తొందర తొందరగా వచ్చినా ఈయనైతే పూజ చాలా బాగా చేపించారు. అంటే ముహూర్తానికి స్లేట్ మీద రాయిపించేసి ఇంక మిగతా పూజ అంతా మాత్రం తర్వాత చేపించారండి. ఇంక ఇక్కడైతే పూజ కూడా అయిపోయింది. ఇంక ఈయన ఇప్పుడే బయటికి వెళ్ళారు. ఇంక ఈయన లేరు వచ్చేస్తారు కదా అని చెప్పి ఇంకా నేను ఒక్కదాన్నే అయితే అక్షింతలు వేస్తున్నాను. ఇంక పూజ అయ్యేసరికి అయితే పదకొండు అలా అయింది. ఇంక మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాలి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంక అన్నీ మామూలే. ఎండ అయితే మామూలుగా లేదు, చాలా వేడిగా ఉంటుంది మే నెల వచ్చిన తర్వాత. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే కాసేపు వంటది చేసేసుకుని భోజనం చేసేసి కాసేపు పడుకుని లేచి ఇంక మళ్ళీ సాయంత్రానికి జ్యూసులు చేసుకుంటున్నాం. ఎందుకంటే డ్రింకులు ఎక్కువ తాగేస్తున్నాం అని చెప్పేసి ఇంక వద్దులే ఇంకా జ్యూసులు చేసుకుందాం కదా అని ఇంకా ఇక్కడైతే మా అమ్మ అయితే పుచ్చకాయ కోసిస్తుంది. మేమైతే జ్యూసులు చేసేసుకుని శుభ్రంగా తాగేసామట.
యాభై ఐదు, ఇరవై ఐదు, పదిహేను, యాభై మూడు, ఎనిమిది, తొమ్మిది, ముప్పై మూడు, అరవై నాలుగు, పద్నాలుగు.
ఒరే చిన్నడా, ట్వంటీ టూ సిక్స్టీ నైన్ వచ్చిందా?
Twenty two twenty twenty two వచ్చింది.
Sixty nine
ఒరే ఎదవా, చెప్పు చెప్పు నా కొడక.
సిక్స్టీ నైన్ రాలేదు. పద్నాలుగు.
ఒరే అయిపోయింది రాట.
చెక్ చేయండి, చెక్ చేయండి.
చెక్ చేసుకున్నా కొడకలా, హ్యాపీగా చెక్ చేసుకో.
ఇంకోరా ఇదిగో అలాగే చెప్తాను.
నా డబ్బులు వంద ఇచ్చానమ్మా.
ఒకటి ఐదు పదమూడు.
ఇంకేం ఇచ్చేదే లేదు, చెక్.
ఇదిగోండి చూసారు కదా, మేము తినడం, పడుకోవడం, లేగడం, ఇంకా ఇలా మళ్ళీ ఆటలాడుకోవడం ఇదే సరిపోతుంది మాకైతేని. ఇంకా ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు నైట్ అవుతుందో అన్నట్టు ఉంటుంది. ఇంక ఇలాగ ఆడుకుంటూ ఆడుకుంటే సరికి అయితే పన్నెండు అయితే అయిన టైము. మళ్ళీ మా తమ్ముడు వాళ్ళు మా అమ్మనైతే అప్పుడు బియ్యం ఒక ఉప్మా చేయమన్నారు. అంటే మాకు టైమింగ్స్ తెలియట్లేదు అన్నమాట. ఇంక ఇలా ఉంటుంది మా సమ్మర్ హాలిడేస్ అయితే. సమ్మర్ అనే కాదండి, మా తమ్ముడు వాళ్ళు ఎప్పుడు వచ్చినా మాకు ఇలా టైమింగ్స్ ఉండవు. ఇంకెప్పుడు ఏది చేయాలనిపిస్తే అప్పుడు అది చేస్తాం. ఓ పక్కన నిద్ర వచ్చేసినా కానీ ఓ పక్కన టెన్షన్గా ఆడేస్తున్నాం. మా మాన్యంకి అయితే ఫుల్ కోపం వచ్చేసింది మా మీద. ఎందుకంటే ఎప్పుడు దాని వెనకాల తిరుగుతాం కదా, ఇంక ఆట ఆడేమంటే దాన్ని పట్టించుకోమని చెప్పి దాని కోపం నుంచి ఇంకా అది కూర్చుంది. అది కూడా మాతో పాటు మేము ఎప్పుడు పడుకుంటే అప్పుడే పడుకుంటుంది. ఇంక ఇలాగైతే మాకు సందడి అయితే సరిపోతుంది. ఇంకా ఉట్టప్పుడు అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాం, అప్పుడప్పుడు ఇలా ఉండాలి కదండి. ఇంక వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.